Hi friends, welcome to my channel. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరికీ బాధ కలిగించకుండా ఉండటమే నిజమైన గొప్పతనం. జీవితం అనుకున్నంత సులభం కాదు. కొన్నిసార్లు ఏ తప్పు చేయకున్నా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కష్టం వస్తే రావాల్సింది కన్నీళ్ళు కాదు, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని తెలుసుకో. ఎవరో నీ గురించి చెడుగా మాట్లాడినా మాటలు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలి కానీ పదే పదే తలుచుకుని బాధపడకూడదు. మంచితనానికి లభించే బహుమానాలు అవమానాలు, అపనిందలు. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే విషయాలు చేతితో చేసిన సహాయం, మాటతో మనసుకు చేసిన గాయం. మనం ఎలా బ్రతకాలి అంటే, మనల్ని వదిలేసిన వారికి మనం గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచివాడిని ఎందుకు వదిలేసా మా అని భయపడేటట్లు బ్రతకాలి. మనది అని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో మనం ఎక్కడ ఉన్నా అది మన దగ్గరికి వస్తుంది. అది వస్తువైనా మనిషి అయినా. జీవితంలో మనం చేసే తప్పుల్ని గమనించేది ఇద్దరే, ఒకరు పరమాత్మ, ఇంకొకరు అంతరాత్మ. Thanks for watching.